ఫిలిష్తీయులు, మోయాబీలు, అమ్మోనీయులు ఎవరిని టార్గెట్ చేశారు? దేవుని జనులను. దైవజను అంటే కొద్దిసేపు దేవుని పిల్లలను. దేవుని పిల్లలను ఎవరైనా టార్గెట్ చేస్తే దేవుడు అస్సలు వారిని వదలడు. నేను ఒక మాట చెప్తాను, ఆ దేవుని నమ్ముకున్న క్రైస్తవులు ఈరోజు ప్రపంచంలో ఉన్నారు. ఉన్నారా లేదా? ఉన్నారా లేదా? ఆ క్రైస్తవులను చాలామంది టార్గెట్ చేస్తున్నారు. మంచిది కాదు, మంచిది కాదు. రెండో మాట, క్రైస్తవులలో అందరూ నిజమైన క్రైస్తవులు కాకపోవచ్చు. దేవుని కొరకు, సత్యవాక్యము కొరకు గట్టిగా నిలబడే వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా అక్కడక్కడ ఉంటారు కంపల్సరీగా. సత్యవాక్యము కొరకు నిలబడే వారిని అదే క్రైస్తవులలో చాలామంది టార్గెట్ చేసి వారిని హింసలకు గురి చేసి వారి సేవకు, వారి పరిచర్యకు అడ్డంకులు సృష్టించే ప్రయత్నం ఒకనాడు పౌలు గారికి, అపోస్తలులకి చేశారు క్రొత్త నిబంధన లేకపోతే మొదటి శతాబ్దపు క్రైస్తవ్యంలో. బహుశా ఈరోజు కూడా సత్యవాక్యాన్ని బోధించే వారికి, దేవుని వాక్యం కొరకు గట్టిగా నిలబడే వారికి అడ్డంకులు సృష్టించడానికి ఎవరైనా నిలబడితే నిలబడితే దేవుడు వారిని వదలడు. ఎందుకంటే ఏమన్నాడు పౌలు గారు గలతీ పత్రికలో? వారు కలవరపెట్టువారున్నారు, అలాంటి వారు వారిని వారు ఛేదించుకొనుట మేలు అన్న మాట అన్నాడు గలతీ పత్రికలో. ఏం చేస్తే మేలట?
వారిని వారు చేయి
అభ్యంతరములు రాక తప్పవు, కానీ అవి ఎవని వలన వచ్చునో వానికి శ్రమ.
వల్ల వచ్చిన శ్రమ.